ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము శ్రమల ఫలితము దేవుని స్తుతించుట. శ్రమల ఫలితము దేవుని స్తుతించుట. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథం ఇరవై రెండో కీర్తన ఇరవై రెండో వచనం. నీ నామము నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజం మధ్యన నిన్ను స్తుతించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని స్తుతించి ఆరాధించే గొప్ప దినం. గనక నిర్లక్ష్యంగా వ్యర్థంగా మరి మన గృహాల దగ్గర అక్కడక్కడ గడపకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని స్తుతించి గణపరిచి ప్రభును మహింపరచుదాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ యొక్క ఇరవై రెండో కీర్తనలో దావీదు భక్తుడు ఈ కీర్తన రాస్తున్నాడు. ఆయన ఎన్నో శ్రమల గుండా వెళ్ళాడు. ఇక్కడ శ్రమల తర్వాత దేవుని స్తుతించుట అనేటువంటిది మనం చూస్తున్నాం. మన రక్షకుడు బూడిద నుండి సౌందర్యమును, శ్రమ నుండి స్తుతిని కలిగించేవాడు అని జాన్సన్ ఫ్లింట్ అనే గొప్ప రచయిత తన పాటలన్నిటినీ శ్రమానుభవాల మధ్య నలిగిపోతూ రాసింది. మెత్తని పరుపు మీద తొమ్మిది దిండ్లు వేసుకుని పడుకున్న తన శరీరంలోని నొప్పి వల్ల నిద్ర పట్టేది కాదు. దుప్పటి తన శరీరానికి తగిలిన చాలా నొప్పి వచ్చేది. కానీ ఆమె జీవితం దేవునికి పాటగా సమర్పించింది. దేవునికి స్తోత్రం. శ్రమల ఫలితం విశ్వాసుల మధ్య సాక్ష్యం కూడా మనం చూస్తున్నాం. ఈ ఇరవై రెండవ వచనంలో నీ నామము నా సహోదరులకు ప్రచురపరచుదని అంటాడు. అవును దేవుని బిడ్డ, మనం తన సహోదరుల మధ్య సమాజం మధ్య కీర్తనాకారుడు అనేటువంటి దావీదు దేవుని నామను ప్రకటించి ఆయనకు స్తుతులు చెల్లించాడు. తన శ్రమల కారణంగా దేవుని ప్రజల మధ్య ఒక సాక్ష్యం స్థిరపరచబడింది. ఇది ఇతరులు ఇతరులకు బలాన్ని చేకూర్చుతుంది. దేవుని బిడ్డ, ఎప్పుడైనా దేవుని మందిరంలో ప్రభు నీ పట్ల చేసిన మేళ్లను ఉపకారం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతిస్తూ కొనియాడుతూ నీ సాక్ష్యాన్ని సమాజంలో సంఘంలో తెలియజేసావా? అలాగే తన వలె శ్రమలు అనుభవించిన వారికి ధైర్య సంతోషాలను కలిగిస్తాయి. ఈ యొక్క ఇరవై రెండవ కీర్తన ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే, దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయన స్తుతించెదరు, మీ హృదయం తెప్పరిల్లి నిత్యము బ్రతుకును అని వ్రాయబడింది. ఇశ్రాయేలు కృతజ్ఞతార్పణలు అర్పించినప్పుడు అందులో నుండి వండిన మాంసమును ఆ కుటుంబం మరియు వారు ఆహ్వానించిన వారు కలిసి భుజించేవారు. తన వలె శ్రమపడి దేవుని ఆశ్రయించిన వారే ఆ కీర్తనాకారుని యొక్క అతిథులు. దీనులు అనే మాట శ్రమల్లో ఉన్నవారిని కూడా సూచిస్తుంది. తన వలె శ్రమల్లో నలిగిన ఎంతోమందికి ఆనీ జాన్సన్ ప్రింట్ యొక్క పాటలు ఆదరణ కలిగించినట్టుగా చూస్తున్నాం. తర్వాత శ్రమల ద్వారా విమోచన కార్యం నెరవేరుతుంది. ప్రభువు నెరవేరిన అనేక మంది దేవుని తట్టు తిరిగెదరు. ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక వచనాల్లో మనము ఇరవై రెండవ కీర్తన చూస్తున్నాం. విమోచన ప్రభావము సమస్త ఆ దేశములకు అన్ని వయసుల వారికి రాబో తరమునకు వివరిస్తుంది. మొదట యూదావారిని గురించి, తర్వాత భూదిగంతరి వాసుల గురించి మాట్లాడాడు. దేవుని సింహాసనం అయిన రాజ్యస్థాపన, పునరుద్ధానం, చివరికి కలుగు ఫలితములు ప్రపంచ సవర్ సవార్థీకరణ శ్రమల మధ్యనే జరుగుతుందని ఈ కీర్తన మనకు చూపిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం ఈ దేవుని ప్రేమను మనం గుర్తించుకొని ప్రభు చేసిన మేలును, ఉపకారాలను శ్రమల మధ్య, కష్టాల మధ్య, వేదల మధ్య ప్రభును మనం స్తుతించి గణపరిచి మన మన యొక్క సమాజంలో, మన సంఘములో ఆయన కీర్తించి ఆయనకు సాక్ష్యం చెప్పవలసిన వారు వింటున్నాము. ఆ రీతిగా దేవుని బిడ్డలారా, మనం దేవుని బిడ్డమైనటువంటి మనము మన కష్టాలు, సమస్యలు, అన్ని పరిస్థితుల్లో కూడా ఆ ప్రియ ప్రభును స్తుతించి గణపరిచి ఆయన హెచ్చించడకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. అవును ప్రభా, శ్రమల ఫలితం నాయన మిమ్మల్ని స్తుతించడాన్ని నాయన నీ వాక్యంలో మనం చూస్తున్నాం తండ్రి. శ్రమల మధ్య దావీదు భక్తుడు ఏ రీతిగా మేము స్తుతించి కొనియాడి మిమ్మల్ని మహింపరిచాడు. ఈ ఇరవై రెండు కీర్తన ద్వారా మేము నేర్చుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం వింటున్న వారు ఈ ఆదివారం నాయన సన్నిధికి వెళ్ళలేని స్థితిలో, వ్యాధులు, సమస్యలు, కష్టాలు, వేదనలో ఉండి నేను స్తుతించలేని స్థితిలో ఉంటున్నారు. వారి స్తుతులతో నింపండి ప్రభా. శ్రమానుభవం నుంచే మిమ్మల్ని స్తుతించిన ప్రియ ప్రభా బిడ్డలకు నేర్పించండి నాయన. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగుగా దీవించండి. మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. ఎవరైతే వ్యాధి బాధలతో, కష్టాలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో మరి శ్రమ పడుతూ, వేదన పడుతూ, దుఃఖంతో ఉన్నారు, వారందరి పట్ల కార్యం చేయండి. వారి శ్రమ నుంచి, బాధ నుంచి విడుదల చేయండి. మా తండ్రి, రోగాలతో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి బిడ్డలు మీరు కనికరించండి. ఇప్పుడే నువ్వు పొందిన గాయముల చేతన బిడ్డలకు స్వస్థత, ఆరోగ్యం ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించండి. దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం నాయన ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.